పైన గుద్దే సామాన్లు ఏం పడలేదుగా. రాత్రి మాకు ఇక్కడ పదకొండు దాటిన తర్వాత కరెంట్ తీసేసి ఆరు గంటలకు ఇచ్చినట్టున్నారు కరెంట్, అంతే ఆరు అయింది అనుకుంటా. చెప్పు. పిల్లలకి ఈరోజు కూడా సెలవు ఇచ్చేసారు. రాత్రి మెసేజ్ పెట్టారు పది గంటలకి, తుఫాన్ కారణంగా పిల్లలకి ఈరోజు కూడా సెలవు అని చెప్పారు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ మెసేజ్ పెడతారు, రేపు పొద్దున స్కూల్ ఉన్నది లేనిది సాయంత్రం మెసేజ్ పెడతారు. అలా ఉంది మాకు ప్రస్తుతానికి. ఎరా కట్టెలను ఊడిపోయి అన్నారు ఎక్కడ?
ఇదిగో ఇది ఊడిపోయింది.
ఇది అది ఓడతాం కాదు, పక్కకి జరిగింది అది.
మళ్ళీ ఇప్పుడు ఎట్టిన
ఆహా, ఊడిపోయిందా? అదేనా రా అదేనా రాత్రి ఒక రాత్రి కింద పడిపోయింది. ఇది ఒకటి పడిపోయిందా? ఇక్కడది పెడతాను. గాలి అమ్మో విపరీతమైన గాలి. వెళ్ళండి పాలండి పట్టరండి, వెళ్ళి గుడిగేసుకెళ్ళండి. వెళ్ళండి. ఎలాగ ఈరోజు స్కూల్ లేదుగా, ఆడుకుంటావా? వెళ్ళండి
ఎక్కడ ఆడుకుంటావు?
ఇంట్లోనే. ఇంకెక్కడికి వెళ్తారు? తుఫాన్ అయితే మీరు ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటారు మీరు? వాన వస్తుందా? జల్లులాగా పడుతుంది, ఇదంతా తడి అయిపోయింది. ఈ జిప్పు ఎంత పెట్టినా సరే మళ్ళీ ఊడిపోతుందా గాలికి. రాత్రి పెట్టాను నేను ఇది, ఇప్పుడు సత్యవతి పెట్టింది, అయినా మళ్ళీ ఊడిపోయింది.
గట్టిగా పట్టుకున్నావా? పట్టుకో, గొడుగులోకి రా. అది. ఆ పక్కకి నాడు, అటునాడు. గొడుగు ఎగిరిపోతుంది ఆదిత్య, బేగరా. బెండ మొక్కలు వంగినాయా? నడు. పాలు అమ్మకిచ్చాయి. రే కాలు జారిపోతుంది, మీరు బయటికి రాకండి, పడిపోతారు, లోనికి వెళ్ళిపోండి. అయితే సార్ ఎంత సార్?
ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి. మొహం కడుక్కునే ముందు నేను శుభ్రంగా కడిగేసాను. ఇది ఇదంతా నాసెట్టేసి ఇందాక నేను పాలు తెచ్చి సత్యవతికి ఇచ్చిన తర్వాత మొహం కడుక్కుందామని బ్రష్ నోట్లో పెట్టుకున్నాను. నోట్లో పెట్టుకుని అటు ఎదరకు అడుగేసేపటికి అక్కడ జారిపోయింది. అప్పుడు నాకు భయం వేసి దాది పట్టుకుని మొత్తం ఇదంతా శుభ్రంగా గీకేసి కడిగేసాను. ప్రస్తుతానికి బాగానే ఉంది, కాలు గట్ట జారడం లేదు. ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి, కరెంట్ ఒకటి లేదు. ఏ సత్యవతి, ఆ చెట్టుకి అది ఎదగనమ్మానే కతే, అది ఎంత ఉందని అందరికీ కరివేపాకు ఎడతాకి ఎట్టపోతే ఎట్లేదని బాధపడతారు. కానీ అది పెద్ద చెట్టు ఏం కాదు, అది కొద్దిగా పెరగనేసిందా చచ్చిపోతున్నారా మొక్కలు. అది మొక్క పె మొక్క పెరిగిన తర్వాత పెడతాము. అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ప్రస్తుతానికి అలాగే ఉంది. తుఫాన్ కారణంగా నాకు పని లేదు, సత్యవతికి పని లేదు, పిల్లలకి స్కూల్ లేదు. మాకు ఇలాగా తుఫాను అట్టినప్పుడు తర్వాత వర్షాలు కురిసినప్పుడు మాకు పనులు ఉండవు కదా. ఇలాంటి టైంలోనే నేను సత్యవతి ఇంటి దగ్గర ఉంటాం. ఇలా వర్షాలు లేకపోతే నేను సత్యవతి పనిలోకి వెళ్ళిపోతాం అనమాట. తుఫాన్ కారణంగా సెలవు రావడంతో నేను సత్యవతి పిల్లలు నలుగురు ఇంటి దగ్గరే ఉన్నాం కదా. ఇక ఈ నాలుగు రోజులు సంతోషంగా ఉంటాం. మళ్ళీ తుఫాన్ తగ్గిపోయిన తర్వాత పనిలోకి వెళ్ళిపోతే పిల్లలతోటి ఇలాగ సంతోషంగా గడపడానికి మాకు అవకాశం దొరకదు. సరే, ఎలాగ తుఫాను వల్ల ఇంటి దగ్గర ఉన్నాం కదా అని ఈ మూడు రోజులు మేము ఎలా ప్లా ప్లాన్ చేసుకున్నామంటే, ఇవాళ పిల్లలకి స్కూల్ లేదు, నాకు పని లేదు, సత్యవతికి పని లేదు. ఈరోజు ఎలాగంటే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి India versus Australia twenty twenty match, first twenty twenty అనమాట. ఆ మ్యాచ్ ఈరోజు చూస్తాం. ఈరోజు అలాగా ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ రేపు పొద్దున్న ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మహిళా వన్డే ప్రపంచ కప్లో సెమీఫైనల్ మ్యాచ్ అనమాట రేపొద్దున్న. రేపొద్దున్న అలాగే ఎంజాయ్ చేస్తాం. రేపొద్దున్న ముప్పై ముప్పై ఒకటో తారీఖున కాంతారా సినిమా అమెజాన్ ప్రైమ్లోకి వస్తుందన్నమాట. ఆ ఆ సినిమా వచ్చేసి మేము టీవీలో పెట్టుకుని చూస్తాం. ముప్పై ఒకటో తారీఖున అలాగా ఎంజాయ్ చేస్తాం. ఈ లోపు మాకు పనులు వచ్చేస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఈ మూడు రోజులు అలాగే ఎంజాయ్ చేస్తాం. అక్కడ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను సత్యవతి పనికి వెళ్ళిపోతాం. మాకు ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉందంటే మాకు పొగాకు తోటలో, తర్వాత బేరం తోటలో, వరిచేలు కోతలు మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ వచ్చేసినాయి అంటే మాకు పనుల మీద పనులే. ఇక ఇప్పుడు మొదలేక మళ్ళీ ఈ రోజులు వచ్చే వరకు మళ్ళీ అసలు ఖాళీ అన్నది ఉండదు సత్యవతికి నాకు. సరే ఇక నాలుగు రోజులు ఎంజాయ్ చేస్తాం. ఇక కరెంట్ ఒకటి లేదు సత్యవతి, ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి. కరెంట్ ఇందాక ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ తీసేశారు. కరెంట్ వస్తుంతో నువ్వు ఏం చేస్తావంటే టక్కన మోటార్ వేసేయాలి. నేనుంటే నేనే చేస్తాను, నువ్వు ఉంటే నువ్వే చేయాలి. అర్థమైందా? ఏంటై పునుకులా
రవ్వ బజ్జీలు
ఏదోటి ఆకలేస్తుంది. చట్నీ ఉందిగా, టీ పెట్టవా పక్కన?
తాగిపోయి కట్టేసాను.
సరే తిన్నా తాగుతుంది. పిల్లలు తినేసారా? నేను తింటాను అవి
అయ్యో బయటకు వెళ్ళకూడదు, తుక్కు
ఒక పది నిమిషాలు తింటాను. గ్యాస్ బండ్ అయిపోయింది అంటే గ్యాస్ బండ్ అయిపోయింది.
అయిపోయింది.
నిజంగా స్క్వేర్ బండి ఉండటం వల్ల చాలా ఉపయోగం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇక్కడ తుఫాను కదా, ఈ తుఫాన్లో గ్యాస్ బండి రమ్మని చెప్పినా సరే ఒక్కోసారి రారు. స్క్వేర్ బండి ఉండటంలో మొన్న నేను తీసుకున్నాను డబ్బులు ఉండటంలో, ఇది ఫుల్ బండి, ఇది ఈ బండ అయిపోయింది. ఇప్పుడు ఈ బండ తీసేసి ఆ బండ బిగిస్తాను. ఇట్లా సత్యవతి, ఇగో ఇది ఇలా నొక్కి పైకి లేపు దాన్ని వచ్చేది.
నువ్వేది నేను తీస్తాను వీడియో.
నేను వీడియో తీస్తున్నాను తీయ. ఓ నాయనోయ్, ఏదన్నా చెప్తే మట్టుక ఇక్కడ.
అవి తివ్వి పైన కవరు.
దానికి కేకుండా పెట్టే.
దీనికా వెళ్ళరా అమ్మ కంచం పెద్ద తేయాలి బేగ వెళ్ళి. ఏం కొనుక్కున్నావు? రొట్టెలు కొనుక్కున్నావా? కొట్టుకాడికి వెళ్తే లంచం. ఆగు అమ్మ కంచం తెద్దా, ఈ కాయలు కోసుకెళ్ళిపోదాం. ఆగు తీసేసుకో, నీ రొట్టెలు తీసేసుకో. రెండా?
నీకొకటి నాకొకటి.
ఏంటది? పప్పు, టమాటాలు, అప్పడాలు, రొట్టెల. తమ్ముడికి నువ్వు తీసుకోండి, మాకెందుకు. అది అమ్మ కంచం పెద్ద కంచం పట్టుకురా
అమ్మా.
బేగలు దారా యాస్మిని. ఈ మళ్ళీ అలగలగా ముదిరిపోతాయి. ఆహా, ఇక ఎలాగట్టుకుంటే అలా లాగేస్తామేనాక. అలా లాగితే తప్పు అక్కడ బద్దలు ఇరిగిపోతాయి. అక్కడ ఎడంగా తప్ప. పచ్చిమిరకాయలు ఇది కాస్తుంది అయితే ఇది బండ మిరగాయలు, ఇది కూరలో వేసుకునే మిరగాయలు కాదు. అవి సర్లే కాబట్టి కొద్దిగా ఎదరకు జరుగు.
ఏం కాదు, ఉన్నాడు అట్లా అంటున్నాడు వాళ్ళకి. ఎదరు
అదిగో అదిగో.
కోస్తా నాగరా. ఈసారి మళ్ళీ కాయలు వచ్చే ఉన్నాయి నాకు. ఎవరు తింటున్నారు నీ రొట్టి?
తమ్ముడు
అంతేనాకా ఇంకొన్ని కాయలు?
అంతే. ఎండొచ్చింది.
ఆగే సరే, ఎన్ని కాయలు వచ్చినాయి?
One two three four five.
వెళ్ళు అమ్మని ఫ్రిడ్జ్లో పెట్టమని, లేకపోతే ముదిరిపోతాయి. మళ్ళీ ఎండ వచ్చిందా? ఎండ వచ్చింది కాసేపు, కాసేపు ఏమో వాన కురుతుందా, కాసేపు ఏమో గాలి దుమ్ము. ఇది మన గేదె తినేసింది. తినేసిన తర్వాత మళ్ళీ చిగురు వచ్చింది. ఇలాగ చిగురు వచ్చి ఇప్పుడు కాయలు కాస్తుంది. ఇక్కడ గేదె కొరికేసింది, ఇక్కడ ఇక్కడ గేదె తినేసింది. ఎక్కడికే? అమ్మ మిషన్ కాడికి పంపిందా? వెళ్ళు జాగ్రత్త, కాలు జారిపోద్ది. ఎటు?
కాదు.
ఇవి వచ్చేసి కూరలో మిరపకాయలు. మొన్న మొక్కలు తెచ్చి పెట్టాను, అలాగలగ బతికితే కాతేమనని. అయ్యి కరివేపాకు ఇది ఎంత ఉందని అందరూ కరివేపాకు పెట్టకపోతేనే పెట్టలేదు అంటారు. మొక్కకు ఇదంతా అసలు బలంగా పెరిగిన తర్వాత కోసుకున్నది ఒక అందం. ఆ మొక్క ఏమో ఇంకా పెరిగేది అసలు ఉండంగానే మేమే కోస్తాం అసలు తప్పు. అయితే మేము ఏంటంటే గత్యంతరం లేక కోస్తుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, పెట్టవచ్చు కరివేపాకు, చెట్టు బలంగా పెరిగిన తర్వాత ఎవరికైనా పెట్టవచ్చు. పప్పు పొయ్యి మీద పెట్టేస్తావా? ఇందా తొమ్మిది అయింది అంతేనా?
మొత్తం అంతా వేసేస్తావా? ఒరే నీది నీకే ఉంది తీసుకో, అక్క దగ్గర ఉంది వెళ్ళి.
అక్క దగ్గర ఉంది. అక్క ఒకటి నువ్వు ఒకటి.
ఒరే ఎవరా యాస్మిని? అదేంటి రెండు తెచ్చావుగా?
పప్పుచారా మన పప్ప?
ఒకసారి కాసి అప్పడాలు వేస్తావా? అప్పడాలు అయితే కత్తిరి అదిగో పైన ఉంది చూడు. ఆదిత్య, ఆదిత్య, యా హోంవర్క్ రాయవా మళ్ళీ ఎక్కడికెళ్ళావు? ఒరే గోళీలు ఎక్కడ కొనుక్కొచ్చారా? చిన్నప్పుడు గోళీలు ఆట తెగాడేసేవాళ్ళం. ఆదిత్యకి నిన్న మొన్న సెలవే కదా, సెలవులో పిల్లలు ఇంటికాడ ఉంటే గారిడే అయిపోతారని హోంవర్క్లు ఇదిగో నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు హోంవర్క్ ఇది.
అవును. ఎవడో మంచిదేలే పప్పుచారు.
మంచిదేగా
తెలుసు.
అందులో కూడా మంచిగా ఉండదు.
యాస్మిని, నువ్వు రాసేసావు హోంవర్క్? నువ్వు అన్నింటిలోనే స్పీడ్గానే ఉంటావు. తమ్ముని రాపిచ్చమ్మ దగ్గర నుంచి వెళ్ళి వెళ్ళి అయిపోతుంది. ఆనందిని ఎదురుగానే వెళ్ళండి.
ఇంతసేపు ఉండదు కాలితే నూనె.
మరి కాకుండా ఏంటికేస్తున్నావు?
అదే కాలిందేమని వేసాను. నాకు ఒకసారి రెండు ఐదు.